నిన్న తెలంగాణ అసెంబ్లీ సాగునీటి ప్రాజెక్టులపై సీఎం రేవంత్ సుదీర్ఘంగా ప్రసంగించారు. గత ప్రభుత్వ హయాంలో జరిగిన తప్పిదాల్ని సభకు వివరించారు. అనంతరం రెండు కీలక తీర్మానాలను ఆమోదించారు. పాలమూరుకి అన్ని అనుమతులు ఇవ్వాలన్నది ఒక తీర్మానం. గోదావరి నీటి తరలింపుపై ఏపీకి పర్మిషన్లు ఇవ్వద్దు అంటూ తెలంగాణ అసెంబ్లీ తీర్మానం చేసింది. అసెంబ్లీలో నీళ్లు నిజాలు అంశంపై జరిగిన చర్చలో మాజీ సీఎం kcr పై నిప్పులు చెరిగారు CM Revanth Reddy. తెలంగాణకు నీటి కేటాయింపులను పెంచుకునే అవకాశం గతంలో వచ్చినా kcr ప్రభుత్వం దాన్ని సద్వినియోగం చేసుకోకుండా రాష్ట్ర ప్రయోజనాలను దెబ్బతీసిందని రేవంత్ ఆరోపించారు. తెలంగాణ నీళ్లను ఏపీకి తాకట్టు పెట్టి ఇప్పుడు తిరిగి తమపై నిందలు వేస్తున్నారని మండిపడ్డారు. నిజాలన్నీ బయటకొచ్చేసరికి బహిరంగ సభల పేరుతో డ్రామాలాడుతున్నారని విమర్శించారు. 2016లో kcr హయాంలోనే గోదావరి బనకచర్లకు పునాది పడిందన్నారు. తాను చేసిన ఒత్తిడితోనే ఏపీ cm chandrababu రాయలసీమ ఎత్తిపోతల పథకాన్ని నిలిపివేశారన్నారు Revanth Reddy.
The working arrangement between both the states is still continuing and until and unless water sharing is finalized by tribunal under section 3 ప్రకారం తెగేంత వరకు ఇది మేము శాశ్వతంగా రాసిస్తున్నాము అన్న తర్వాత ఏ రాష్ట్రమైనా బంగారం లాంటి అవకాశాన్ని వదులుకుంటుందా అధ్యక్ష? తట్టు ఆంధ్రప్రదేశ్కు జలదోపిడీలో ఉన్న అనుభవము మనం అంచనా వేయలేందా అధ్యక్ష? నేను నీళ్ల కోసం కొట్లాడినా, నేను నీళ్ల కోసమే తెలంగాణ రాష్ట్రాన్ని తెచ్చినా అన్న చంద్రశేఖరరావు గారికి వాళ్ళకు వీళ్ళకి తెలిసినా తెలియకపోయినా, అధికారులకు ఒకవేళ అవగాహన ఉన్నా లేకపోయినా, అధికారులు ఈ ప్రాంతం వాళ్ళు అయినా కాకపోయినా, ఈ ప్రాంతం కోసమే, ఈ ప్రజల కోసమే, ఈ నీళ్ల కోసమే, ఈ రాష్ట్రం అభివృద్ధి కోసమే ఈరోజు ప్రాణాలు ఇవ్వడానికి సిద్ధమైన చంద్రశేఖరరావు గారు ప్రాణ ప్రదాయిని అయిన కృష్ణానది జలాలను ఆంధ్రప్రదేశ్కి ఎట్లా తాకట్టు పెట్టింది అధ్యక్ష? సుప్రీంకోర్టులో ట్రిబ్యునల్లో మేము వాదిస్తుంటే మీరు తెలంగాణ నీటి హక్కులను ఆంధ్రప్రదేశ్కు తాకట్టు పెట్టిరని అబద్ధపు ప్రచారాలు చేసి ప్రతిసారి ఈ అంశం మీద తప్పుడు ప్రచారాన్ని ఎప్పుడైతే మేము ఈ అంశాలన్నిటిని, ఎప్పుడైతే పెద్దలు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు వీటన్నిటిని కాగితాలను తీసి ఒక క్రొనాలజీ డెవలప్ చేసి ఒక థీసిస్ బుక్ లాగా తయారు చేసి వివరాలు అన్నిటిని పొందుపరిచిన తర్వాత వాళ్ళకి అర్థమైపోయింది, వాళ్ళ బండారం బయటపడ్డది, నిజాలు ఎట్లయినా బయటికి వస్తాయి. ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి నిజాలు బయట పెట్టే లోపలనే, నిజం గడపదాపే లోపల అబద్ధాన్ని ఊరంతా తిప్పాలని చంద్రశేఖరరావు గారు, హరీష్ రావు గారు బయలుదేరి మేము కృష్ణానది జలాలలో అన్యాయం జరుగుతుంది, బహిరంగ సభలు పెడతామని అన్నారు అధ్యక్ష. తలకాడ వదిలేసి తోకకాడికి పోయిండు. తోకేడుంది? 240 మీటర్ల ఎత్తులు ఉంది అధ్యక్ష. ఇక్కడనే గేమ్ ఉంది.
240 మీటర్ల నుంచి ఎత్తుడు మొదలు పెడితే 5 స్టేజెస్ అయిపోయింది అధ్యక్ష. 3 స్టేజ్లు ఉన్న జూరాల శ్రీశైలం మార్చడంతో 5 స్టేజ్లు అయిపోయింది అధ్యక్ష. 22 పంపులు కాస్త 37 పంపులు అయిపోయినాయి అధ్యక్ష. స్టేజ్ 1లో వారు అన్నట్టు అంగుళం కూడా నీళ్ళు ఇవ్వకుండానే నీళ్లు మీదనే డిజైన్ అయినాయి అధ్యక్ష. ఇంకా ఈ పంపుల లిఫ్టులలో ఎవరికి లాభం వచ్చింది, ఎవరింట్లో కనక వర్షం కురిసింది, ఎవరు పండగ చేసుకున్నారో నువ్వు అర్థం చేసుకో అధ్యక్ష. ఓ అక్బర్ సాబ్ ఓయి బోల్ రే బార్ బార్. కరువు ప్రాంతం కాబట్టి మా జిల్లాలో ఏ ప్రాజెక్ట్ అప్రూవల్ అయినా మాకు 90% కేంద్ర ప్రభుత్వం నిధులు వస్తే 10% రాష్ట్ర ప్రభుత్వం పెడితే సరిపోయేది. ఈరోజు 85,000 కోట్ల రూపాయల ఈ ప్రాజెక్టులో ఎట్లయితే ఆంధ్రప్రదేశ్కు పోలవరంకి ఎట్లయితే కేంద్ర ప్రభుత్వం 90% నిధులు ఇచ్చి కట్టిస్తుందో, తెలంగాణకు కూడా పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల కేంద్ర ప్రభుత్వానికి ఇవ్వవలసిన తప్పని పరిస్థితి వస్తుండే. లేకపోతే పాలమూరు జిల్లాలో తెలంగాణలో నరేంద్ర మోడీ గారు కాలు పెట్టని పరిస్థితి ఉత్పన్నమైతుండే. వీరు వద్దే వద్దు మాకు, మేము రాష్ట్ర నిధులతోని మేము కట్టుకుంటామని సోర్స్ ఆఫ్ ఫండ్స్ కూడా దీంట్లో చూపించి అధ్యక్ష ఒక్క మాట చెప్పదలుచుకున్నా అధ్యక్ష, నువ్వు ఆనాడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని నీ ఇంటికి పిలిచి పంచపక్ష పరమాణాలు పెట్టి Rayalaseema lift irrigation per day 3 TMCకి టెండర్లు ఇచ్చి కాంట్రాక్ట్లు ఇచ్చి కమిషన్లు కొట్టి భుజం తట్టి వెన్ను తట్టి నువ్వు ప్రోత్సహిస్తే, నేను చంద్రబాబు నాయుడు గారి మీద కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తెచ్చి రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ ఆపిచ్చిన అధ్యక్ష. నా చరిత్ర ఇది, నీ నీతి గది. కర్ణాటక ఈరోజు మళ్ళీ అలమట్టి ఎత్తును పెంచి 519 నుంచి 525 వరకు పెంచి ఈరోజు మళ్ళీ కొత్త ప్రాజెక్టులు నిర్మించాలి అని అంటే ఈరోజు మనము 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 కౌరవులు పాండవుల లాంటి లెక్క అధ్యక్ష. మన పాండవులము ఒకవేళ కౌరవుల పాండవుల మధ్యలో వస్తే పాండవులు 5 మంది, కౌరవులు 100 మంది. కానీ కౌరవుల పాండవుల మీదకి ఇంకెవరైనా పక్క రాజ్యం వచ్చినా 105 మంది కలిసి కొట్లాడేటోళ్ళు అధ్యక్ష. ఈ రోజు మనం కర్ణాటకతో కొట్లాడాలంటే 294 మంది, అదేవిధంగా 42 మంది పార్లమెంట్ సభ్యులను కలిసి కర్ణాటక నుంచి మనకు రావాల్సిన హక్కులను సాధించుకోవాల్సిన అవసరం ఈ రోజు ఏర్పడ్డది అధ్యక్ష.